నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth.
Asaduddin Owaisi का ख्वाब यह है कि एक दिन आएगा इस देश में इंशाअल्लाह ताला, शायद हम और आप नहीं रहेंगे, मगर देखना एक हिजाब पहनने वाली बेटी इस देश की वजीर आजम बनेगी इंशाअल्लाह ताला।
వినడానికి ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. రాజ్యాంగం గురించి, అంబేద్కర్ గారి గురించి మాట్లాడే వ్యక్తులే మళ్ళీ మతాన్ని తీసుకొచ్చి మధ్యలో పెడుతున్నారు. ఓవైసీ గారు, మీరు ఒక కలగంటున్నారు, హిజాబ్ ధరించిన మహిళ ప్రధాని అవ్వాలి అని. అది మీ వ్యక్తిగత ఇష్టం కావచ్చు, కానీ భారతదేశం అంటే మీ ఒక్క వర్గం కల కాదు. ఇది 140 కోట్ల భారతీయుల ఆశయం. ఈ దేశానికి ప్రధాని అయ్యే వ్యక్తికి ఉండాల్సిన అర్హత అసలేంటో మీకు తెలుసా? ఆ వ్యక్తి ధరించే బట్టలు కాదు, ఆ వ్యక్తి మతం అంతకంటే కాదు. ఈ దేశం మీద ఉన్న భక్తి, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి పౌరుడు తన సొంత బిడ్డలా చూసుకునే గుణం. అంతకంటే ముందు నేను భారతీయుణ్ణి అని గర్వంగా చెప్పుకునే దమ్ము. మీరు పదే పదే పాకిస్తాన్ రాజ్యాంగంతో పోలుస్తున్నారు. అసలు మా భారతదేశానికి ఆ దేశానికి పోలికేంటి? అక్కడ మైనారిటీల పరిస్థితి ఏందో ప్రపంచం మొత్తం తెలుసు. కానీ ఇది భారత్. ఇక్కడ అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అయింది ఆయన వేసుకున్న బట్టల వల్ల కాదు, ఆయన దగ్గర ఉన్న విజ్ఞానం వల్ల, ఈ దేశం మీద ఆయనకున్న అంతులేని ప్రేమ వల్ల. మీరు మహిళా సాధికారత గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తోంది. హిజాబ్ ఉంటేనే ప్రధాని అవ్వాలా? హిజాబ్ లేని ముస్లిం మహిళలు మీకు భారతీయుల్లా కనిపించరా? మీ రాజకీయాల కోసం, మీ ఓట్ బ్యాంక్ కోసం మహిళలను ఇంకా ఆ పాత పద్ధతుల్లోనే ఉంచాలని చూస్తున్నారా? గుర్తుపెట్టుకోండి ఓవైసీ గారు, ఈ దేశం నడిచేది మీ మత గ్రంథాల మీద కాదు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద. ఇక్కడ ప్రధాని సీటు మీద కూర్చునేది ఒక మతానికి ప్రతినిధి కాదు, ఈ దేశ భవిష్యత్తును మార్చే ఒక భారతీయుడు మాత్రమే. దేశాభివృద్ధి గురించి మాట్లాడండి, ఐక్యత గురించి మాట్లాడండి, అంతే తప్ప హిజాబ్ అని బుర్కా అని మళ్ళీ మా మధ్య మతపరమైన గోడలు కట్టాలని చూడకండి. ఎందుకంటే ఇది మారిన భారత్. ఇక్కడ మతం కంటే దేశం మిన్న. జై హింద్, భారత్ మాతాకి జై.